సార్ ఇంకో కాలర్ కూడా రెడీగా ఉన్నారు. హలో అండి,
చెప్పండి.
నమస్తే మేడం.
నమస్తే మేడం.
మేడం మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మాచర్ల నుంచి అండి.
మేడం ఏం అడుగుదాం అనుకుంటున్నారు చెప్పండి.
మా మనవరాలకి ఈరోజు టాపిక్ కాదండి.
సారీ అమ్మా, మీ మన్మరాలకి
ఈరోజు నా టాపిక్ కాదండి.
అర్థం కావట్లేదు, ఏమవుతుందో చెప్పండి. ఎందుకంటే ఆ నేమ్స్ అన్నీ మనకు తెలియదు కదా, ఎంబీబీఎస్ డాక్టర్ వాళ్ళకి తెలుస్తాయి అవి.
ఎంబీబీఎస్ డాక్టర్ వాళ్ళకా?
అలా కదమ్మా, మీ మనవరాలకి ఏం జరుగుతుందో చెప్పండి. ఏమో
మామూలుగా మోషన్కి వెళ్తుంది కానీ సరిగ్గా వెళ్ళదు. రోజులో ఒక్కసారి వెళ్తుంది. ఒక్కొక్క రోజు గట్టిగా అవుతుంది, ఒక్కొక్క రోజేమో సాఫీగా అవుతుంది.
అర్థమే,
అయితే ఈ ప్రాబ్లంకి మేము డాక్టర్ దగ్గరికి విజిట్ అయితే డాక్టర్ ఏంటంటే మెడిసిన్ రాశారు.
చెప్పండి.
మేడం మీరు కొంచెం అంటే సమయం మనకు కొంచెమే ఉంది, మళ్ళీ నెక్స్ట్ కాలర్స్ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు కదా, మనం సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి.
తక్కువ ఉంది, ఫాస్ట్గా చెప్పండి. అర్థమైంది, ఇంతే కదా. మీ అమ్మాయికి సరిగా మోషన్ ఫ్రీ అవ్వదు, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏం కనిపిస్తున్నాయి మీ మనవరాల లోపల?
సార్ కాల్ కట్ అయినట్టుంది, మీరు చెప్పాలనుకున్నది చెప్పండి సార్.
ఓకే,
మనం
ఆ అమ్మాయికి మోషన్ ఫ్రీ అవ్వట్లేదు, అందుకోసం ఇప్పటిదాకా మనం చెప్పుకున్నది ఫాలో అయితే సరిపోతుంది.
చెప్పుకున్నాం, సో అదే ఫాలో అవుతే చక్కగా మీరు చెప్పారు కదా దాన్ని.
అయితే మోషన్ ఫ్రీ కాకపోవడం వాళ్ళ మనవరాలకి ఆ సైడ్ ఎఫెక్ట్స్ ఏం వస్తున్నాయో చెప్పలేదు. చెప్తే మనం దానికి ఇంకా ఫాస్ట్ సొల్యూషన్ చెప్పగలుగుతాం.
ఎస్ కరెక్ట్,
ఇంకా ఫాస్ట్ సొల్యూషన్ ఎలా చెప్పగలుగుతాం అంటే సొరకాయ జ్యూస్, కాకరకాయ ఇలా నెయ్యి, ఆవు నెయ్యి కిచిడి ద్వారా తీసుకుంటే 2-3 రోజులు, వారం రోజులు పడుతుంది నెమ్మదిగా మోషన్ ఫ్రీ అవ్వడానికి. ఈ రోజుకి ఈ రోజు ఇన్స్టెంట్గా ఈరోజే స్టమక్ అంతా కూడా ఖాళీ అవ్వాలంటే సొరకాయ కాకరకాయని తొక్క తీయకుండా లాస్ట్ వీక్లో కూడా చెప్పాం, మెత్తగా జ్యూస్ చేసి అందులో వేడి నీళ్ళు కలుపుకొని ఒక హాఫ్ లెమన్ పిండుకొని రోజు ఉదయం పూట తాగేస్తే కడుపు నిండా ఒక గ్లాసు 2 గ్లాసు తాగితే మధ్యాహ్నం సాయంత్రం లోపల ఇంటెస్టైన్ మొత్తం ఊడ్చి పడేస్తుంది.
రెండు మిక్స్ చేసి. ఓకే సార్, కాలర్ రెడీగా ఉన్నారు, కాల్ తీసుకుందాం. హలో అండి,
నమస్తే అమ్మా.
నమస్తే సార్, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, మీ పేరు?
కృష్ణ అండి, వెస్ట్ గోదావరి తణుకు నుంచి అండి.
తణుకు నుంచి.
సార్ చెప్పండి, మీరు ఏం అడుగుదాం అనుకుంటున్నారు?
నాకు బైపాస్ ఆపరేషన్ అయిందమ్మా. ఈ గ్యాస్ ప్రాబ్లం ఒకటి ఉందమ్మా, దాని గురించి.
ఓకే
చెప్పండి సార్, మీకు ఏమవుతుంది? గ్యాస్ ప్రాబ్లం అన్నారు కదా, మీకు తిన్నది జీర్ణం కాకుండా పొట్ట ఉబ్బరంగా ఉంటుందా, లేకపోతే పులుపు కారం లోనికి తగలడంతోనే మంటగా ఉంటుందా?
అవునండి. అది కాదండి, మామూలుగా అదేమీ లేదు కానండి, తింటుంటే ఇవి తేనుపులు ఎక్కువ వస్తున్నాయండి.
అదే చెప్పండి. ఇక్కడ చాలామంది ఏం చేస్తారంటే ఎసిడిటీని గ్యాస్ట్రిక్ అని చెప్తారు, గ్యాస్ట్రిక్ని ఎసిడిటీ అని చెప్తారు. అక్కడ రెండింటికి సొల్యూషన్ వేరు ఉంటుంది, అందుకని అడుగుతున్నా. అర్థమైందండి, మీకు తేనుగులు వస్తున్నాయి బాగా.
అవునండి, కింద నుంచి గ్యాస్ కొంచెం వెళ్తుంది.
ఎస్, ఇది పైనుంచి ఇది వచ్చిందంటే కింద నుంచి అది కూడా వస్తుందండి.
మీకు మీ వయసు ఎంత అండి? మీ ఏజ్ ఎంత?
65 సార్.
65. మీలో జీర్ణశక్తి కొద్దిగా బలహీనంగా ఉంది. మీ వర్క్ ఏం చేస్తారు? ఫిజికల్ యాక్టివిటీ తక్కువగా ఉందా మీకు?
అది బైపాస్ అయిన కాడ నుంచి వర్క్ ఏం చేయట్లేదు, నేను ఇంటి దగ్గరే ఉంటున్నాను.
చేయట్లేదు. దాంతో ఫిజికల్ యాక్టివిటీ తగ్గడంతో జీర్ణ వ్యవస్థ ఇంకా స్లో అవుతుంది. ఇంకా స్లో అయినప్పుడు మీకు తిన్నది డైజెస్ట్ కాదు. కాకపోతే ఏదైతే మనం తిన్నటువంటి ఆహారం ఇన్ టైంలో డైజెస్ట్ అవుతుందో అప్పుడు ఈజీగా అందులో ఉన్నటువంటి విటమిన్స్, ప్రోటీన్స్, మైక్రోన్యూట్రియంట్స్ అని మన బాడీకి అబ్జార్ప్షన్ అవుతాయి. ఎలాంటి ఇబ్బంది లేదు. అది ఎప్పుడైతే అరగదో, అరగకపోతే, డైజెస్ట్ కాకపోతే అది చెడిపోతుంది, పాచిపోతుంది, లోపలనే మన స్టమక్లో కుళ్ళిపోతుంది. అలా పాచిపోయి చెడిపోయినటువంటి దాన్ని ఇండైజెషన్ అంటాం, అజీర్ణం. ఆ చెడిపోయినటువంటి ఆహారం నుంచి చెడు గాలి, గ్యాస్ ఉత్పత్తి అవుతుంది, బ్యాడ్ గ్యాస్ ఉత్పత్తి అవుతుంది. అది బయటికి రావడానికి ఉన్నది దారి ఒకటే, నోటి నుంచి నీకు తేన్పుల మాదిరిగా వస్తుంది. నోటి నుంచి లోపల డైజెస్ట్ కాకపోతే దాని నుంచి కుళ్ళినటువంటి ఫుడ్ నుంచి వచ్చే గ్యాస్ నోటి నుంచి వస్తుంది. రెండవది, ఇలా ఇండైజెషన్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మీకు మలబద్ధకం కూడా వస్తుంది. మలబద్ధకంలో మోషన్ ఫ్రీగా లేక మీ స్టమక్లోనే కొంత మిగిలిపోవడం వల్ల దాని నుంచి కూడా గ్యాస్ ఉత్పత్తి అవుతుంది. దానివల్ల ఏమవుతుంది, కింద నుంచి అపాన వాయువు సౌండ్స్ వస్తాయి. ఈ రెండింటికి సొల్యూషన్ మీకు ఇన్స్టంట్ రిలీఫ్, పర్మనెంట్ సొల్యూషన్ ఇప్పటిదాకా నేను చెప్పాను కదా, ఆవు నెయ్యి కిచిడి తీసుకోవడం అనేది అది పర్మనెంట్ సొల్యూషన్, అది తీసుకోండి. ఇంకా డీటెయిల్గా చెప్తాను నెక్స్ట్ ఎలా వండుకోవాలని కూడా. అది మీరు ఇన్స్టంట్ రిలీఫ్ కోసం మీరు సొరకాయ, ఒక హాఫ్ సొరకాయ తీసుకోండి, ఆనపకాయ అంటాం చూడండి అది. తర్వాత ఒక కాకరకాయ తీసుకోండి, రెండు తొక్క తీయకుండా మెత్తగా ముక్కలు ముక్కలు చేసి జ్యూస్ చేయండి మిక్సీలో వేసి.